గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నేడు కౌకుంట్ల మండలం ముచ్చింతల, అప్పంపల్లి, దాసర్పల్లి గ్రామంలో విస్తృతంగా పర్యటించి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు ముచ్చింతల అభ్యర్థి సంగిరెడ్డి వెంకటేశ్వర్ రెడ్డి బ్యాట్ గుర్తు, అప్పంపల్లి అభ్యర్థి ఎన్ పద్మ శ్రీనివాస్ రెడ్డి ఉంగరం గుర్తు, దాసర్పల్లి అభ్యర్థి రాంపురం నర్సింగమ్మ అంజిరెడ్డి ఉంగరం గుర్తులపై ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి గ్రామాల అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా తమ గ్రామాలను విచ్చేసిన ఎమ్మెల్యే జిఎంఆర్ కి డప్పు వాయిద్యాలతో పెద్ద ఎత్తున తరలివచ్చి ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించామని, రెండు వందల యూనిట్ల విద్యుత్ ఉచితంగా ఇస్తున్నామని, పది లక్షల ఆరోగ్యశ్రీ, ఐదు వందలకే సిలిండర్, రెండు లక్షల రుణమాఫీ చేశామని, దేశంలో ఎక్కడలేని విధంగా రేషన్ పై సన్న బియ్యాన్ని ఇస్తున్నామని తెలిపారు. నిరంతరం నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నామని ఆశీర్వదించాలని, గ్రామాల అభివృద్ధి అభివృద్ధిలో మీరు సైతం భాగస్వాములై కాంగ్రెస్ అభ్యర్థులను ఆశీర్వదించి గెలిపించాలని గ్రామస్తులను కోరిన ఎం
ఊరికి ఎంత ముఖ్యమో మీకు అందరికీ కూడా తెలుసు. ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను వెంటనే అర్థం చేసుకొని ఆ సమస్యను తీసుకుపోయి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మా ఊరికి సమస్య ఉంది, ఈ సమస్యను పరిష్కరించండి అని చెప్పేసి పనిచేసే వ్యక్తి సర్పంచ్గా ఉంటే బాగుంటుందని అందరూ కూడా భావిస్తారు. నేను ఈరోజు వెంకటేశ్వర రెడ్డిని రెండు సంవత్సరాల నుంచి, అంటే నేను ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి చూస్తున్నా, ప్రతి చిన్న విషయానికి ఏ ఏ చిన్న పని ఉన్నా అన్న మా గ్రామానికి ఇది కావాలని చెప్పేసి చాలా సార్లు వెంకటేశ్వర రెడ్డి గారు నా దగ్గరికి వచ్చి పనులు అడిగి మీకు అన్ని పనులు కూడా చేసి పెట్టిన విషయం కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా చేస్తా ఉన్నా గ్రామస్తులందరూ నేను సర్పంచ్ గా గెలిపియాలని డిసైడ్ అయిన, నీకు ఆల్రెడీ ఒక బిరుదు ఉంది, బంగారు వెంకటేశ్వర రెడ్డి అని. నేను చెప్తా ఉన్నా, నువ్వు ఈయన పని చేయకపోతే ఆ బిరుదు తీసేసి నీకు వేరే బిరుదు పెడతాం బిడ్డ, మళ్ళీ మంచిగా జాగ్రత్తగా పనిచేయి. వాళ్ళందరూ కూడా నీ మీద ఎంతో ఆశతోన నిన్ను సర్పంచ్గా గెలిపించాలని ఆల్రెడీ డిసైడ్ అయిన వాళ్ళు వస్తున్నప్పుడు ప్రచారంలోనే వాళ్ళు పెద్ద ఎత్తున విజయోత్సవ సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. కాబట్టి నేను నేను మళ్ళా వెంకటేశ్వర రెడ్డి కూడా బాధ్యతగా పనిచేయాలని ఈ సందర్భం మీ అందరి తరఫున నేను వెంకటేశ్వర రెడ్డికి చెప్తా ఉన్నా. తప్పకుండా వెంకటేశ్వర రెడ్డి ఏది అడిగినా చేయడానికి నేను అందుబాటులో ఉంటా, అవకాశం కల్పిస్తా, చేస్తాను కూడా మాటిస్తూ మీరందరూ కూడా మళ్ళొకసారి వెంకటేశ్వర రెడ్డి గుర్తు బ్యాటు గుర్తుకు మీరందరూ పద్నాలుగో తారీఖు ఎన్నికలు ఉన్నాయి. పద్నాలుగో తారీఖు పొద్దున పోలింగ్ బూత్ పోయి బ్యాటు కనిపిస్తే బ్యాటు మీద అందరూ కూడా ఓటేసి భారీ మెజార్టీతో వెంకటేశ్వర రెడ్డిని గెలిపియండి. మళ్ళీ ఇక్కడనే వెంకటేశ్వర రెడ్డి విజయోత్సవ సభలో పాల్గొని మీ అందరితో ఆ విజయోత్సవ సభలో శుభాకాంక్షలు తెలియజేస్తానని చెప్పేసి.
చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ మీరందరూ కూడా పద్మమ్మ గుర్తు ఉంగరం గుర్తు ఉంగరం గుర్తుకు ఓటేసి పద్మమ్మను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నారు. కొన్ని మాట నా దృష్టికి తీసుకొచ్చిండు, అవి తప్పకుండా చేసి తీరుతామని చెప్పేసి మీకు మాట ఇస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ అభ్యర్థి నర్సింగమ్మ గుర్తు ఉంగరం గుర్తు, మీరందరూ ఎమ్మెల్యే ఎలక్షన్లో మీకు తెలుసు ఏం చేసిర్రు, కానీ నేను అయినా ఇవన్నీ మర్చిపోయినా. ఇప్పుడన్నా సర్పంచ్ గెలిపించి సర్పంచ్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించి నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చి మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశాన్ని నాకు కల్పించాలని చెప్పేసి మీ అందరినీ కోరుతూ, దయచేసి అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థి అయిన సత్ మన నరసింగమ్మ ఉంగరం గుర్తుకు ఓటేసి మీకు అంజిల్ రెడ్డి ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. అంజిల్ రెడ్డి మీకు ఏ పనైనా తప్పకుండా చేసి తీరుతాడు. అంజిల్ రెడ్డి కోసం నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా కాబట్టి అంజిల్ రెడ్డి రేపు పొద్దున ఏ పని వచ్చి అడిగినా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా తెలియజేస్తూ, నేను భవిష్యత్తులో మా రమేష్ కానీ మాసిరెడ్డి కానీ, ముఖ్యంగా రమేష్ విషయంలో కూడా నేను మాటిస్తున్నా, నీకు యువకుడు మంచి అవకాశాలు కల్పించే బాధ్యత నాది అని చెప్పేసి, ఎందుకంటే ఊరు కోసం ఆర్నిశలు ఎప్పుడు ఆలోచన చేస్తా ఉన్నాడు కాబట్టి తప్పకుండా రమేష్ కు భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాసిరెడ్డి గారి బాధ్యత ఈరోజు ప్రతి విషయంలో గ్రామానికి రావడం జరిగింది. ముచ్చింతల గ్రామస్తులు మొత్తం యావత్ గ్రామ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళా తల్లులందరూ కూడా పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ చూస్తా ఉంటే వాళ్ళ సంతోషం చూస్తా ఉంటే మేము ఇక్కడ నిలబెట్టిన అభ్యర్థి మన వెంకటేశ్వర రెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాడని చెప్పేసి క్లియర్ గా తెలుస్తా ఉంది. తప్పకుండా ఈరోజు మేము చేసిన సంక్షేమ పథకం, మేము చేసిన మేము అందిస్తున్న సంక్షేమ పథకాల వల్లనే మేము మా సర్పంచులందరూ కూడా భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారని చెప్పి కూడా నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. తప్పకుండా మాకు బాధ్యత బాధ్యతను బాధ్యత కల్పించిన ప్రజలందరికీ కూడా జవాబుదారీతనంతో పనిచేస్తూ వారికి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు సన్నబియ్యం ఇస్తా ఉన్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యం. ఈ గ్రామంలో దాదాపు రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల రుణాలు కూడా మాఫీ చేసిన ఘనత మా ప్రజాప్రభుత్వాన్ని అని చెప్పేసి సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. సో అవే కాకుండా మహిళలకు సంబంధించి కూడా ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు మేలు తీసుకుపోతాను. మహిళలకు వడ్డీ లేని రుణాలే కానివ్వండి, మహిళలకు ఇందిరమ్మ సారీసే కానివ్వండి, ఇంకా ఈ గ్రామానికి సంబంధించి ఈ గ్రామానికి నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఐదు కోట్ల రూపాయలతోన సబ్ స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేయడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించి మీనుగోనిపల్లి నుంచి అప్ టు కురుమూర్తి టెంపుల్ వరకు డబుల్ రోడ్డు కూడా శాంక్షన్ అయిపోయింది. తొందరలోనే ఆ పనులు మొదలు పెట్టబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, గ్రామస్తుల ఇక్కడ యాదవ సోదరులు ఎక్కువ మంది ఉన్నారు. ఈ గ్రామంలో ఆల్రెడీ నేను పది లక్షల రూపాయలు ఇస్తా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ కమ్యూనిటీ హాల్ కూడా పూర్తి చేసుకున్నారు. ఇదే కాకుండా ఇక్కడ రామాలయం టెంపుల్ ఉంది, చాలా ఫేమస్ టెంపుల్. ఆ టెంపుల్ కు ఒక పదిహేను లక్షల రూపాయలు నేను ఆల్రెడీ శాంక్షన్ చేసి కాంపౌండ్ వాల్ కోసం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఈ విధంగా ప్రజల కోసం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులను గెలిపించాలని చాలా ఉత్సాహంగా చాలా ఉత్సాహంగా ముందుకు పోతా ఉన్నారు.
తప్పకుండా మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. నా నియోజకవర్గంలో తొంభై తొమ్మిది శాతం మంది సర్పంచులు గెలవబోతా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన వాళ్ళే అని చెప్పేసి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను.